నేను పాట పాడినా అనుకో, ఇక్కడ ఉన్నోళ్ళు కాదు, ఇంటికాడ వన్నోళ్ళు వచ్చి మన సుమన్ కతినాలి పాటినాలి.
ఏ ఇక్కడ ఉన్న లీని పోకుంటే చాలు.
పోకుండా పాన మేనవాళ్ళు వాళ్ళు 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 ఎట్లా పోతారు గింతగానే ఎగురుతా అంటే ఎట్లా పోబుద్ది అవుతుంది వాళ్ళకు. మంచి పాట పాడతా ఇనురు ఇట్లా
మంచి పాట పాడు పాడు చెల్లె.
మనం పాట పాడితే ఎన్టీ రామారావు కొడుకులు పుట్టినాడు, లారీలో కారు తీసుకొచ్చి లారీలు వేసుకొని తీసుకుపోయింది.
నిన్న
ఎందుకు కారుకి ఏమైనా దొబ్బరా గిట్ట వచ్చిందా?
గట్టగా పిచ్చోడా, కారు చిన్న ఉంటది కదా, బాగా స్పీడ్ పోతే ఏ లారీ కింద వస్తుంది అని అదే కారుని తీసుకొచ్చి లారీ మీద వేసి లారీలో కూర్చుని పెట్టుకొని ఎక్కడ బంజారాహిల్స్ గుట్ట మీద నిలబెట్టి పాట పాడితే వాళ్ళకు ముగ్గురు హరికృష్ణ, బాలకృష్ణ, శివకృష్ణ అని పేరు పెట్టి మళ్ళీ రిటర్న్ గాడుపు కత్త అంటే ఆ గాడుపుకే నేను ముగ్గురిని అన్నా.
బంజారా
ఏదే మరి ముగ్గురు?
గాడుపు గాడుపు ముగ్గురా, వీడు తిరిగిపోతు, వీడు తాగుపోతు, వాడు తిండిపోతు.
అగ్గో
మొత్తం పోతులే కదా ఇవన్నీ.
నీ మొగారి పేరు?
ఇగో ఇది దున్నపోతు.
నీ పేరు?
నా పేరు సోమరిపోతు.
అన్ని
అని కలవరే మంచిగా కొట్టు, డోలు కొట్టే బాబాది
అన్ని పోతులే.
ఏ ఏదే మరదలా దగ్గర కొడతా,
మంచిగా కొట్టు. నా డోలు కొట్టిన సాతలు అవుతుంది, నన్ను కొడతావు బాడుకా.
దీన్ని ఇడిచిపెట్టిగా నిన్నే దాచుడు పెడతా.
నేను రారా, నేను ములకనూరుకి వచ్చిన రారా అంటే ములకనూరు రాలేదా మన
ఏ
ములకనూరుకి వచ్చిన రారా రారా అంటే నా కొడుకు మక్కకు నీళ్ళు కట్టుకుంటున్నా, నీకేం సాతలు అవుతుంది బాడుకా.
నాకు
కొట్టిగా విన్నావా?
పంచిరాదా లజ్జ నీకు బయలుదేరట గొర్రెరట.
ఎవరు సార్లా
కొట్టు కొడుక లొల్లడు నాయన, లొల్లుడు నాయన, నేనే వస్తానంటే తానే వస్తాను, నేనే వస్తానంటే తానే వస్తాను. లొల్లడు నాయన, లొడుగు నాయన, నేనే వస్తానంటే తానే వస్తాను, నేనే వస్తానంటే తానే వస్తాను.
వస్తాడు వస్తాడు
లొడుగు సంగన పెట్టి గోడ దొరకయ్యో, నేనే వస్తానంటే తానే వస్తాను.
వస్తాడు.
ఇదే
ఇది ఏం పాట, ఎట్లా అర్థం చెప్పు.
లొల్లుడు నాయన, లొడుగు నాయన, నేనే వస్తానంటే తానే వస్తాడు. లొడుగు సంకన పెట్టి గోడ దొరకని నీకు అర్థం కాలేదా?
చెప్పండి, చెప్పు నాకు.
పాట బుద్ధ అంటే ఉన్నది కానీ దీనికి అర్థం బాగున్నది, నేను చెప్తా.
మరి అర్థం చెప్పు.
లొల్లుడు నాయన, లొడుగు నాయన, నేనే వస్తానంటే తానే వస్తానంటే అర్థం కాలే. ఇగో అంటారు రాదు కానీ నాకు ఇంత మొక్కసై చుట్టం ఉన్నది రా.
మోసే చుట్టం నీకు నీకు
మోసే చుట్టం, మోసే చుట్టం అంటే ఇంత చుట్టం ఉన్నది. ఆ చుట్టం అంటే ఎప్పుడు మా వాడు వచ్చినా కానీ అన్నం పెట్టేది. అన్నం పెడితే మాకు ఒక బర్రె ఉన్నది, మాకు బర్రె కుక్కు ఉన్నది.
అంతే
బర్రె ఉన్న కాడ కుక్కు ఉన్నదా?
ఉంటుంది.
ఉంటది. బర్రె కుక్కు ఉన్నది. ఆ బర్రె కుక్కు ఉంటే ఏం చేసేది ఎరికేనా? ఇక నేను ఈయనకి ఎప్పుడు అన్నం పెట్టేదో మా వాడు బర్రె కాడికి వచ్చేది. ఆ బర్రె మొత్తుకునేది. ఆ బర్రె మొత్తుకున్నతోనే నేను అనుకునేది, బర్రె మొత్తుకున్నది అంటే మా వాడు వచ్చినట్టే వచ్చినట్టు.
మోసే చుట్టం వచ్చినట్టు.
అయితే ఆ రోజు ఈయనకు అన్నం మీదకి వెళ్ళేస్తాడు అమ్మగోడు, అన్నం మీదకి వెళ్ళేవాడు.
లేవుడు లేవుడు.
ఓయ్యా బర్రె మొత్తుకుంటుంది, నువ్వు నేను బర్రె గడ్డి వేసేస్తాను అని నేను అనేది రోజు ఇట్లా నడుస్తాను.
రోజు ఇట్లా నడుస్తాను మీ వ్యవహారం.
ఈయనకు అన్నం పెట్టేది, బర్రె గడ్డి అనేది ఆ గడ్డి చూసుకొచ్చుకునేది నేను.
నువ్వు
ఆగరా బాబా నా
అరే నీ చరిత్ర మంచిగున్నావా?
అంతే చెప్తానా? ఏ బర్రె కాడికి పోయేది, ఏ బర్రె గడ్డి చేసి వచ్చేది బిడ్డ. ఏ గడ్డి చేసి వచ్చేది ఓనాడు గిట్టిన రోజులు కడతాను. ఓనాడు ఆయన అక్కడికి వచ్చిండా, ఆడికి వచ్చినాక బర్రె ఒరిగింది. నేను అన్నం పెట్టిన, తినయ్య నేను బర్రె కాడికి పోతాను అని నేను అన్నా. లంజే రోజు నాకు అన్నం పెడతాను, బర్రె కాడికి అని పోతాను. నాకు అన్నం పెట్టుడు ఒక్కటి, బర్రె మొత్తుకునుడు ఒక్కటి. నాకు అన్నం పెట్టుడు ఒకటి, బర్రె మొత్తుకునుడు ఒకటి. ఈ బర్రె కాడ ఏమన్నది ఆగన్నడా, కంచం మీద నన్ను కూర్చొని పెట్టిండు. ఈ తండ్రి గాడు పోతాను. అబ్బా పోతాను, ఇక రంగం బయట పడేటట్టుండదా. ఈ లంజ కొడుకు పోతాడు, ఆ లంజ కొడుకును కొడతాడు. ఆ లంజ కొడుకును కొడితే వాడు నాకు బంద్ అవుతుంది అని పాట ఎట్లా మొదలు పెట్టిన. లొల్లుడు నాయన, లొల్లుడు నాయన, లొల్లుడు నాయన, లొల్లుడు నాయన, నేను వస్తానంటే తానే వస్తాను, నేను వస్తానంటే తానే వస్తాను.
నేను వస్తాను, తాను వస్తాడు, తాను వస్తాడు.
లొడు సంగతి పెట్టి గోడ దొరకాయ, గోడ దొరకాలి కడుక్కున్నారు లంజ కొడుకు. ఒక్కటే ఊరుకున్నాడు.
వాడు అయితే తెలియకాడు చెప్పదు.